Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ అయితే పిల్లలకి హాలిడే, వాళ్ళు ఏమో చెస్ ఏదో ఆడుకుంటున్నారు. సో వంట చేయలేదండి, అలాగా ఇంట్లో పని అయింది. ఇంకా టిఫిన్ తినేసి అలా కూర్చొని ఉన్నాం అనమాట. పని అయితే చాలా ఉంది, ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి, అస్సలు ఓపిక లేదు. కానీ వన్ వీక్ నుంచి అనుకుంటున్నా ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దామని చెప్పి. సో ఇవాళ అయితే క్లీన్ చేసేసేయాలి. దానికంటే ముందు వంట చేయాలి. వెజిటేబుల్స్ అయితే ఏం లేవు, అంటే ఏదైనా స్పెషల్గా ఏదైనా చేసి చూపిద్దామంటే అసలు కాయగూరలే లేవు. సో కాయగూరలు ఏమి లేనప్పుడు మనకు గుర్తొచ్చేది ఏంటి అంటే కొంచెం bagara rice. So green peas ఉంది ఫ్రిడ్జ్లో, కొంచెం గ్రీన్ పీస్ వేసేసి కొంచెం బగారా రైస్ లాగా చేసేసుకొని ఈ పూటకి నేను పిల్లలు తినేస్తే అయిపోద్ది. మా వారేమో ఇంకా క్యాంటీన్లో తినేస్తా ఉన్నారు, తనకు ఉంది, పిల్లలకి హాలిడే అనమాట. సో అది సో vlog అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను, చూస్తూ ఉండండి. సో ఇంక ఇక్కడైతే పులావ్ లాగా వండేస్తూ ఉన్నాం అనమాట. అంటే ఆ పులావ్లో ఇంకా వెజిటేబుల్స్ అయితే ఏం వేయట్లేదు, అంటే బంగాళదుంప, క్యారెట్ ఇట్లా ఏం వేయట్లేదు. ఓన్లీ గ్రీన్ పీసు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అంతే. నిజానికి చెప్పాలంటే కొత్తిమీర, పుదీనా కూడా లేదు. సో ఇంకా ఏం వేయకుండా ప్లెయిన్గా చేస్తున్నాను. నిన్న మీకు చూపించాను కదా దాల్ డోక్లాస్ అని చెప్పి. సో అదైతే ఏంటంటే కొంచెం అవి తినేసాం, దాంట్లో ఉన్న అవి చపాతీ పీసెస్ ఉంటాయి కదా, అవి తినేసాము. కొంచెం పప్పు ఉందన్నమాట ఆ గ్రేవీ. సో దీంతో అది పెట్టుకొని తింటే బాగుంటుంది. సో యాక్చువల్గా ఏంటంటే నిన్న వీడియోలో నాన్ వెజ్ రెసిపీయే ఉంది, వెజ్ రెసిపీ లేదని చెప్పి ఇంకా మార్నింగ్ అప్పటికప్పటికి వీడియో తీసి మళ్ళీ వీడియో ఎడిట్ చేసి ఆ తర్వాత పోస్ట్ చేసిన తర్వాత నేను తిన్నా అనమాట. సో దానివల్ల ఆ రో అంటే బాగా అలసిపోయాను నిన్నైతే మాత్రం. సో ఇదిగోండి, జస్ట్ ఆనియన్ ఫ్రై చేసేసుకున్నాను, ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై చేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసి ఆ తర్వాత ఇలా గ్రీన్ పీసు బాస్మతి రైస్ వేసేసి ఒకటికి ఒకటిన్నర బాస్మతి రైస్కి ఎప్పుడైనా సరే అండి ఒకటికి ఒకటిన్నర, కొత్త బియ్యం అయితే మాత్రం ఒకటికి ఒకటి పావు అంతే. ఇంక ఇందులో కారం ఇట్లా ఏం వేయలేదు, పచ్చిమిర్చి ఒకటే అంతే అనమాట. కానీ చాలా బాగా వచ్చింది పొడి పొడిగాన. అంటే డీమార్ట్లో బాస్మతి రైసు బాగాలేవు భారతి నేను వాడుతున్నాను అని చెప్పారు. ఏమో అండి, నేనైతే మాత్రం చాలా రోజుల నుంచి డీమార్టే, కొన్ని సంవత్సరాలుగా డీమార్ట్. ఒక్కొక్కసారి డీమార్ట్లో వెళ్ళనప్పుడు ఇంటి దగ్గరలో ఇండియన్ గేట్ ఉంటుంది కదా, సో ప్యాకెట్స్ అవి తెచ్చుకుంటానన్నమాట. సో అది అంటే ఎప్పటి నుంచో నేను అదే వాడుతున్నాను, నాకు మాత్రం బాగానే ఉంటాయి. సో డీమార్ట్లో రెండు రకాల రైస్ ఉంటుంది, కొత్తది పాతది. సో కొంచెం డార్క్గా ఉన్న రైస్ తీసుకుంటే మనకి ఇలాంటి బిర్యానీలకి బాగా వస్తుంది అనమాట. ఆ తర్వాత ఇంకా పిల్లలకైతే పెట్టేశాను. సో చెప్పా కదా వాళ్ళు రైతా అయితే తినరు, ఆ కొంచెం ఆ దాల్ అయితే పెట్టేసి ఆ రైస్ పెట్టేశాను. ఇంకా తినేసిన తర్వాత అప్పుడే ఒక పార్సిల్ వచ్చిందండి.
అయితే ఈ పార్సల్ ఏంటి అంటే నేను మీకు ఒక విషయం చెప్పాలి. మామూలుగా ఎప్పుడు కూడా నేను ఏ ప్రమోషన్ వీడియోస్ కానీ కొలాబరేషన్స్ కానీ ఏవి చెయ్యను కదా. సో బ్రాండ్ ప్రమోషన్స్ వచ్చినా కూడా నేను చేయలేదు. అంటే క్యూర్ స్కిన్ కానీ లేకపోతే చాలా అట్లా కాస్మెటిక్స్ కోసం అవి వచ్చినా, ఎందుకంటే నేను అవి వాడను, అవి నేను వాడకుండా మిమ్మల్ని కొనమని నేను చెప్పను. సో అందుకే అవి ఎప్పుడూ నేను చేయలేదు. ఇంకా బట్టలు ఇలాంటివి వచ్చినా సరే నేను ఎప్పుడు చేయలేదు. ఎందుకంటే మీరు నేను చెప్తాను, నన్ను నమ్మి మీరు వాళ్ళకి అమౌంట్ పే చేస్తారు ప్రోడక్ట్ కోసం. వాళ్ళు కనుక ఒకవేళ మీకు పంపించలేదు అంటే తర్వాత నేనే బాధపడాలి. సో నా వల్ల ఎవరు అలా మోసపోకూడదు అని చెప్పేసి నాకు ఇన్స్టా నుంచి కొన్ని కాంటాక్ట్స్ వచ్చినా సరే నేను ఎప్పుడు కూడా ప్రమోషన్స్ అయితే ఎప్పుడూ చేయలేదు. సో ఫస్ట్ టైం ఒక ప్రమోషన్ అయితే ఒప్పుకున్నాను. ఏ ఇది కూడా నేను మనీ అయితే నేను ఏం తీసుకోలేదు, జస్ట్ ఒక చిన్న హెల్ప్ లాగా అనమాట, అంతే. ఏంటంటే ఇంట్లో ఉన్న హౌస్ వైఫ్ తను. సో ఇట్లా ఫోటో ఫ్రేమ్స్ అయితే హ్యాండ్ క్రాఫ్ట్స్ అంటాం కదా, చేత్తో చేసిన ఫోటో ఫ్రేమ్స్ అనమాట ఇవి. చూస్తున్నారు కదా. సో ఇట్లాగా చిన్న చిన్న ఫోటో ఫ్రేమ్స్, ఫ్రిడ్జ్ మ్యాగ్నెటిక్స్ ఇట్లాగా తను చేసి అమ్ము అమ్ముతుంది అనమాట. సో మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకుంటే సో మీరు పంపించిన డబ్బులకి తను ప్రోడక్ట్ అయితే మీకు పంపిస్తుంది. సో దాని వరకు మాత్రం నేను పూచి, అంటే అంటే ప్రోడక్ట్ నచ్చిందా లేదా అని మీరే చూసుకోవాలి. కానీ మీరు మీరు తనకి పంపించిన డబ్బులకి మాత్రం తను మీకు ఖచ్చితంగా ప్రోడక్ట్ అయితే పంపిస్తుంది. ఆ డౌట్ అయితే ఏం భయపడొద్దు. ఒకవేళ మీకు కనుక ఈ ఫోటో ఫ్రేమ్స్ నచ్చితే అక్కడ నేను డిస్ప్లేలో ఫోన్ నెంబర్ పెడుతున్నాను. సో ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేస్తే తను మీకు డిజైన్స్ అన్నీ కూడా తను లింక్స్ అయితే షేర్ చేస్తుంది. మీకు కనుక నచ్చినాయి అంటే ఇలా ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ ఎవరికైనా గిఫ్ట్ చేయాలన్నా సరే, సో ఇంకా తన దగ్గర ఏమేమి ఉన్నాయి ఏంటి అవన్నీ కూడా మీతో షేర్ చేస్తుంది. అప్పుడైతే మీరు మీకు నచ్చిన కలరు అవి కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో ఇలా అన్నమాట, ఇట్లాగా వస్తుంది. ఇవి వుడెన్వి స్టాండ్స్. సో అవి ఇట్లా పెట్టేసి వాటికి ఇలా పెట్టడమే అనమాట. సో చెప్ మళ్ళీ చెప్తున్నానండి, ఇదేదో నేను డబ్బుల కోసం చేస్తున్నాను అట్లా అయితే ఏం కాదు. జస్ట్ నాకెందుకో తనతో మాట్లాడిన తర్వాత చేయాలనిపించింది. ఇది వరకు కూడా భాను తెలుసు కదా మీకు, భాను తెలుసు కదా. సో భాను అయితే తన దగ్గర ఇవి తీసుకుంది అని చెప్పి చెప్పింది. ఒకసారి మాట్లాడు భారతి అంటే సరే అని చెప్పి ఒకసారి మాట్లాడాను. మాట్లాడిన తర్వాత ఏంటి అంటే నాకు కూడా బాగా అనిపించింది. తన పేరు వచ్చేసి అంజలి అనమాట. సో ఫోన్ నెంబర్ అయితే పెడతాను, ఒకసారి మీరు మాట్లాడండి. మీకు నచ్చింది, మీకు ఐటెం నచ్చింది అంటే దాని డీటెయిల్స్ అవన్నీ కూడా మీరు కాల్ చేస్తే తను చెప్తుంది. సో మీరు అడ్రస్ అది పెడితే మీ ఇంటికైతే అవి పంపించేస్తుంది అనమాట. సో ప్యాకింగ్ కూడా చూసారు కదా, నీట్గా ప్యాక్ చేసింది, ఎక్కడ డ్యామేజ్ లేకుండా బాగున్నాయి అనమాట. నాకైతే ఇట్లాగా ఫోటో ఫ్రేమ్స్ ఒకటి మా వారిది, పిల్లలవి ఇట్లా గ్రూప్ ఫోటో ఫ్రేమ్స్ పంప్ ఫొటోస్ పంపించాను తనకి వాట్సాప్లో, తనే ఇట్లాగా చేసి పంపించింది అనమాట. సో ఇదైతే ఫ్రిడ్జ్ మ్యాగ్నెటిక్ చూసారా, ఇలాగా బాగున్నాయి, నాకైతే నచ్చాయి. సో మీకు కూడా నచ్చితే మాత్రం ఆర్డర్ చేయండి.
సో అది. ఆ తర్వాత ఇంకా ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ చేద్దాం అనుకున్నానండి, కానీ ఇవాళ అయితే అసలు ఫ్రిడ్జ్ క్లీన్ చేయలేదు. ఇంక మధ్యాహ్నం ఏంటి అంటే ఇంక పిల్లలు ఉంటే ఆ గోల్లో నాకు వేరే పని ఏమీ చేయబుద్ధి అవ్వదు. వాళ్ళు ఏదో ఒకటి అమ్మ అమ్మ అని తిరుగుతూ ఉంటారు వెనకాల. సరే అని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం అయితే నిద్రపోయాం అనమాట. వాళ్ళని అరిసి పడుకోబెట్టాను. తర్వాత మళ్ళీ ఇంకా లేచేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది. మా వారు వచ్చేసారు. ఇంకైతే స్నాక్స్ ఏం చేయలేదు. సరే అని చెప్పి ఇంక వాళ్ళైతే ఏం వద్దన్నారు పాపం. ఏం వద్దమ్మా అంటే కానీ నా మనసే ఒప్పుకోదు, పానీపూరి అయినా తిందు రండ్రా అని చెప్పి నేనే బలవంతంగా తీసుకొచ్చాను. తర్వాత నాకు నిజానికి నాకు కూడా ఏం తినాలనిపించలేదు. అంటే మధ్యాహ్నం తినిందే కొంచెం హెవీగా అనిపించింది, ఆ రైస్ ఆ దాల్తో తిన్నాం కదా. సో నాకు కూడా ఏం తినాలనిపించలే. అయితే మా చిన్నోడు మా పెద్దోడు ఇద్దరు చెరుకు ఒకటైనా తినమ్మా అని చెప్పి చెరుకు ఒక్కొక్క పానీపూరి అయితే ఇచ్చారనమాట. సో వాళ్ళకి పానీపూరి తినిపించేసి ఇక్కడైతే డ్రాప్ చేసేసాము ఇంటికి వెళ్ళమని చెప్పి. వాళ్ళ డాడీ ఏంటి అంటే నడవండ్రా అలా ఇంట్లో కూర్చొని ఉంటారు, వాకింగ్ లేకపోతే అలాగా నడిచి వెళ్ళండి అని చెప్పేసి కొంచెం ఇంటికి దగ్గరలో అయితే దిగబెట్టేశారనమాట. సో వాళ్ళైతే ఇంక నడుచుకొని ఇంటికైతే వెళ్ళిపోయారు. ఇంక మేమైతే అక్కడి నుంచి ఒక కప్పు టీ తాగేసి మార్కెట్కి అయితే వచ్చాము, రైతు బజార్కి. అంటే మామూలుగా సండే తెచ్చుకుంటాం కదా వెజిటేబుల్స్ అన్నీ. మొన్న సండే ఏంటి అంటే ఓన్లీ నాన్ వెజ్ తీసుకుని వచ్చేసాము, కాయగూరలు అయితే ఏం తీసుకురాలేదు. సో ఇప్పుడైతే వచ్చామన్నమాట. సో రాగానే బాగా పండు మిర్చి, చింతకాయలు అండి. అసలు పండు మిరపకాయలు అయితే ఎంత బాగున్నాయో. కేజీ వంద రూపాయలు అంట. నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నాను. భలే ఉన్నాయండి అసలు, కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఇంకెప్పుడు తీసుకునేలాగానే ఎప్పుడు తీసుకునే వెజిటేబుల్సే ఉల్లిపాయలు, టమాటాలు. టమాటాలు రేట్ తగ్గిందండి, పదహారు రూపాయలు ఉంది కేజీ టమాటా పదహారు, ఉల్లిపాయ మాత్రం ట్వంటీ ఫోరా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఎయిటో అండి గుర్తులేదు నాకు. బంగాళదుంప మాత్రం ట్వంటీ ఎయిటే. ఆ తర్వాత అన్నీ ఒక టూ టూ కేజెస్ తీసుకున్నాను. అంటే ఉల్లిపాయలు రెండు కేజీలు, ఉల్లిపాయలు మూడు కేజీలు తీసుకున్నాను. బంగాళదుంపలు అయితే రెండు కేజీలు తీసుకున్నాను, టమాటాలు మూడు కేజీలు తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా స్వీట్ పొటాటో ఒక K G sweet potato, sweet potato forty rupees ఉంది. ఇంకా అట్లా కావాల్సినవన్నీ కూడా తీసేసుకున్నాను. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా ఇది ట్వంటీ రూపీస్ అంట ఒక్కొక్కటి. సరేలే కొత్తిమీర పుదీనా పేస్ట్ లాగా చేసి పెట్టుకుంటే మాత్రం అండి నిజంగా ఎంత ఉపయోగపడుతుందో. సో అందుకే అవన్నీ కూడా అలా చెరుకు ఒక కట్ట తీసుకున్నాను, ట్వంటీ ట్వంటీ అంట. ఆ తర్వాత ఇంకా చుక్కకూర కూడా తీసుకున్నాను. సో ఇంకా అన్ని వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని వచ్చేసి అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేసిన తర్వాత ఇవైతే సర్దుదాం అనుకున్నానండి. కానీ ఫ్రిడ్జ్ అయితే అసలు ఇంక ఇప్పుడు వంట చేయాలి కదా, ఇప్పుడు ఫ్రిడ్జ్ క్లీన్ చేయాలి అంటే టైం అవుతుంది, మళ్ళీ వంట లేట్ అయిపోద్ది. అందుకని చెప్పి ఏం చేశానంటే ఇంకా ఫ్రిడ్జ్ అయితే రేపు మార్నింగ్ క్లీన్ చేద్దాంలే. అంటే క్లీనింగ్ అంటే ఏం లేదు, ఫ్రిడ్జ్ క్లీన్గానే ఉంటుంది. కాకపోతే ఈ మిగిలిన కూరలు బాక్సుల్లో వేసి ఫ్రిడ్జ్లో పెడతాను కదా, సో ఆ బాక్సులు అన్నీ ఉన్నాయి. సో అందులో కొన్ని కొన్ని కూరలు అయితే వాడేస్తాను గుర్తుంటే, కొన్ని కొన్ని కూరలు మర్చిపోతాను అనమాట. సో ఆ కూరలు అవన్నీ కూడా తీసేసి ఆ ముందుగా చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదా అవన్నీ తీసేయాలన్నమాట. తీసేసి ఒకసారి కాలిన్ పెట్టి క్లీన్ చేసేస్తే సరిపోద్ది. కాకపోతే ఇంక ఇప్పుడు టైం లేదు, అందుకని చెప్పి ఇదిగోండి అన్నీ ఇట్లా పెట్టేశాను అనమాట. అంటే కవర్లో ఉంచితే పాడైపోతాయని చెప్పి అన్నీ కూడా ప్లేట్లో సర్దేశాను. ఇంక సపరేట్ సపరేట్గా రేపు ఫ్రిడ్జ్లో సర్దుతానమాట. ఆ తర్వాత ఇంక ఫ్రూట్స్ కూడా తీసుకొని వచ్చాను. అరటిపళ్ళు అయితే డజన్ వంద రూపాయలంట, చిన్నగా ఉన్నాయి. ఇంకా సరే ఎందుకులే బేరం ఆడడం అని చెప్పేసి అరటిపళ్ళు వంద, పపాయ సిక్స్టీ రూపీసు, ఇంకా మస్క్ మిలన్ వచ్చి మూడు వంద, ఇంకొంచెం చిన్న సైజ్ అయితే నాలుగు కూడా ఇస్తున్నారు వందకి. ఇక్కడ ఇవైతే మాత్రం వందకు మూడు ఇచ్చారనమాట. ఇంకా క్యాప్సికము, టమాటోసు అన్నీ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఆ తర్వాత అవన్నీ కూడా పక్కన పెట్టేసాను అలాగా. ఇంక ఇవా ఇప్పుడు ఏంటి అంటే వంట టమాటా వంకాయ పచ్చడి. మామూలుగా మనము పచ్చిమిరపకాయలు వేసి చేసుకుంటాం కదా vankaya tomato roti Pachadi. సో రోటి పచ్చడిలా కాకుండా మామూలుగా చూడండి మనం నిలవ పచ్చడి చేస్తాం కదా, tomato nilava Pachadi. సో అలాగా చేస్తున్నాను, కానీ వంకాయ వేసి చేస్తున్నాను. అలాగే green peas, so green peas fry చేస్తున్నాను అనమాట. గ్రీన్ పీస్ కాదు సారీ, బీన్స్ beans fry చేస్తున్నాను. టమాటా వంకాయ పచ్చడి అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. కడాయిలో ఆయిల్ వేసుకొని వంకాయల్ని ఫస్ట్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, నేను అనుకున్నాను ఫస్ట్ వంకాయల్ని ఫ్రై చేసేసి ప్లేట్లోకి తీసి తర్వాత టమాటాలు మగ్గిద్దాం అనుకున్నాను. మళ్ళీ అనిపించింది ఎందుకు అన్నిసార్లు రెండు కలిపే ఫ్రై ఫ్రై అయిపోతాయి కదా అని చెప్పి మళ్ళీ వంకాయల్ని కొంచెం సైడ్కి జరిపి దాంట్లోనే కొంచెం ఇంకొక స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకోండి. అంటే మీకు ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్, ఒక పావు కేజీ టమాటాలకి ఒక పావు కేజీ వంకాయలు అనుకోండి. ఇప్పుడు ఆ వంకాయలన్నింటినీ కొంచెం ఇలా సైడ్కి జరిపేసి ఆ ఆయిల్లో ఈ టమాటాలు అయితే వేసేస్తున్నాను. సో ఒకవేళ మీరు ఇప్పుడు కారము మెంతు పొడి వేసి చేసేది మీకు నచ్చలేదు అనుకుంటే పచ్చిమిర్చి వేసి చేసుకోవచ్చు. ఎప్పుడు నేను పచ్చిమిరపకాయలు వేసే చేస్తానండి. ఫస్ట్ ఒక పది పచ్చిమిరపకాయలు మంచిగా ఫ్రై చేసేసి తీసేసి తర్వాత వంకాయ వేపుకొని తర్వాత టమాటా వేపుకొని ఇంత చింతపండు వేసుకొని పచ్చడి చేస్తాను. అయితే ఇవాళ మాత్రం నేను మెంతిపిండి కారం వేసి చేస్తున్నాను అనమాట. అయితే చింతపండు మాత్రం చాలా కొంచెమే వేసుకున్నాను, ఎందుకంటే చింతపండు ఎక్కువ వేస్తే మళ్ళీ కారం ఎక్కువ వేయాలి, ఉప్పు ఎక్కువ వేయాలి, మళ్ళీ ఆయిల్ ఎక్కువ వేయాలి, ఇట్లా పెరిగిపోద్ది. సో ఇది నిలవ ఉండదు. ఇది వంకాయ వేస్తున్నాం కాబట్టి ఒక నాలుగైదు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగానే ఉంటుంది. బయట అయితే అంత ఎక్కువ రోజులు నిలవ ఉండదు. సో అందుకని చెప్పి నేను అంత ఎక్కువ పులుపు కారం ఎక్కువ వేయట్లేదు అనమాట. ఎక్కువ నిలవ పచ్చళ్ళు ఏంటంటే ఎక్కువ వేస్తాం కదా పులుపు అవన్నీ. సో ఇదేం నిలవ పచ్చడి కాదు, మామూలు పచ్చడే, కాకపోతే పచ్చిమిర్చి కాకుండా కారంతో చేస్తున్నాను. సో టమాటాలు వంకాయలు దాంట్లో కొంచెం ఉసిరికాయ సైజ్ అంత చింతపండు అయితే వేసేసాను. అవైతే మగ్గుతున్నాయి. ఇంకా రైస్ అవి కూడా పెట్టేసా. ఈ లోపల మా వారైతే స్వీట్ కార్న్ అయితే ఇంక ఇలా మంచిగా ఒలిచి ఇచ్చేసారనమాట. సో ఇలా ఒలిచి పెట్టేసుకుంటే ఏంటంటే గ్రీన్ పీస్ కానీ లేకపోతే ఇట్లా స్వీట్ కార్న్ కానీ, సో ఫ్రిడ్జ్లో కనుక ఇలాంటి బాక్సెస్లో వేసి స్టోర్ చేసుకుంటే మనకి ఏదైనా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ చేయాలన్నా, కుర్మా చేయాలన్నా, లేకపోతే కార్న్ ఫ్రైడ్ రైస్ చేయాలన్నా చాలా బాగుంటుంది. మెయిన్గా మా ఇంట్లో స్వీట్ కార్న్ మా పెద్దోడికి ఎంత పిచ్చి అంటే మీరు రోజు పెట్టినా తింటాడు వాడు. సో ఇంకా వాడి కోసం అన్నట్లుగానే తెస్తాను ఎప్పుడు. ఇంకా విష్ణు కూడా కొంచెం తింటాడనమాట. సో అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంక ఇక్కడైతే నేను ఈ బీన్స్ ఉన్నాయి కదా, beans fry చేద్దామని చెప్పేసి కట్ చేస్తా ఉన్నా. నిజానికి బీన్స్, క్యాబేజీ, క్యారెట్ మూడు కలిపి ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు అవి కట్ చేయలేక ఓన్లీ beans fry చేస్తున్నాను. అయితే ఇంక ఈ లోపల టమాటా, వంకాయ, చింతపండు బాగా మగ్గిపోయాయి. దాంట్లో ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట. సో టమాటా, వంకాయ మగ్గిపోయింది. దాంట్లో ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేసేసి ఒక పది వెల్లుల్లిపాయలు అయితే వేసేసాను. అది కొంచెం మిక్సీ అయితే చేసుకోవాలి. ఈ లోపల దాంట్లోకి పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ ఆవాలు, ఓ చిటికెడు జీలకర్ర వేసేసి ఇది కొంచెం మంచిగా వేగిన తర్వాత పౌడర్ చేసుకోవడమే. సో పచ్చట్లో ఇది ఆవపిండి, మెంతిపిండి అంటాం కదా, సో ఇది కొంచెం ఫ్రై చేసుకుంటే ఏంటంటే మనకి బాగా మెత్తగా పౌడర్ అవుతుంది. ఇదిగోండి, దీన్ని దంచుకునే దాంట్లో వేసి పౌడర్ చేసుకొని కనుక వేసుకుంటే చాలా మంచి వాసన వస్తుంది. నిజంగా పచ్చడి చాలా బాగుందండి. ఎప్పుడు చేసే పచ్చడిలా కాకుండా ఇది ఆ ఫ్లేవర్ చాలా బాగుంది వంకాయ పచ్చడి. అయితే ఇంకా అది పౌడర్ చేసుకున్నాను. అలాగే టమాటా వంకాయ మిక్సీ చేసుకున్నాను. దానికైతే ఫస్ట్ పోపు పెట్టేసుకుంటున్నాను. అయితే పోపుకి కొంచెం నూనె ఎక్కువే పడుతుంది. నేనేం చేస్తానంటే ఫస్ట్ పోపులో కొంచెం ఆయిల్ వేసుకొని మళ్ళీ పచ్చి ఆయిల్తో పైన వేసుకుంటాను అనమాట. సో అందుకని పోపులో ఎక్కువ ఆయిల్ అయితే వేయలేదు. మీరు కావాలి అనుకుంటే పల్లి ఆయిల్ తోటి పోపు పెట్టుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. సో ఆవాలు, మెంతులు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ పోపులో వేసేసి పోపు బాగా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న వంకాయ టమాటా అందులో వేసేసాను. ఒక వన్ అండ్ హాఫ్ స్పూను ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం పట్టింది. అలాగే ఒక పావు స్పూన్ అలా పసుపు అయితే వేసాను. ఆ తర్వాత ఇంకా ఇందాక మనం దంచి పెట్టుకున్న ఈ మెంతులు ఆవాలు పొడి, సో అది కూడా ఒక స్పూన్ అలా వస్తుంది. సో అది కూడా వేసేసాను అనమాట. అంతే. నాకు ఏదైనా పచ్చళ్ళు చూస్తే నోట్లో నీళ్ళు వస్తాయి. సో ఇదిగోండి, మీరు కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోండి. నేను చెప్పాను కదా, ఇది చల్లారిన తర్వాత నేను ఏం చేస్తానంటే ఒక గిన్నెలోకి తీసేసి దాంట్లో కొంచెము పచ్చి ఆయిల్ వేసుకుంటాను అనమాట. సో తినేటప్పుడు మెయిన్గా పల్లి ఆయిల్ కానీ పప్పు నూనె ఉంటుంది కదా, నువ్వు పప్పు నూనె, ఆ రెండిట్లో ఏది వేసుకొని తిన్నా చాలా కమ్మగా ఉందండి పచ్చడి మాత్రం. చాలా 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 బాగుంది. ఎవరైనా సరే పచ్చళ్ళు ఇలా తినేవాళ్ళు పచ్చిమిర్చితో కాకుండా ఒకసారి ఇలా కారంతో కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. పచ్చిమిర్చితో కూడా బాగుంటుంది, ఇలా కూడా బాగుంది. సో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయండి. సో అది పచ్చడి అయితే అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇంకా రసం ఉన్నాయి కొంచెము, టమాటో రసము. సో అది ఇన్స్టెంట్గా నేను టమాటో రసం చేసి పెట్టుకుంటున్నాను. మీకు ఈసారి ఎప్పుడైనా రెసిపీ షేర్ చేస్తాలేండి. సో అంటే అది దానికి సపరేట్గా ఒక వీడియో చేద్దాంలే అన్నట్లుగా నేను అది మీతో షేర్ చేయలేదు, ఇప్పుడుకొచ్చి కుదరట్లేదు ఆ ప్రాసెస్ అంతా మీకు చూపిద్దాం అంటే రసము, ఇన్స్టెంట్ రసం రసము. సో ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. ఆ తర్వాత ఇంక బీన్స్ అయితే కట్ చేసుకున్నాను కదా, సో ఇందులో నేను పోపు ఏం పెట్టుకోలేదు, జస్ట్ ఉల్లిపాయలు వేయించాను. ఉల్లిపాయలు వేయించిన తర్వాత బీన్స్ వేసేసాను. బీన్స్ వేసేసి కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు వాటర్ అలా చిలకరిస్తే ఏంటంటే ముక్క కొంచెం బాగా ఉడుకుతుంది కదా. సో సాల్ట్ దానికి సరిపడా సాల్ట్ వేసేసాను, అంతే. ఒక టెన్ మినిట్స్ పాటు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసాను. ఇవైతే బీన్స్ అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు మూత తీసేసి ఇంకొక టెన్ మినిట్స్ పాటు సిమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో లాస్ట్లో ఏంటి అంటే దంచుకున్న ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు. సో ఎందుకు అది కొంచెం కలర్ అలా ఉంది అంటే రోట్లో ఇందాక మెంతులు అవి దంచుకున్నాం కదా, సో అందుకే వెల్లుల్లిపాయ కొంచెం కలర్ అలా ఉంది. సో వెల్లుల్లిపాయ వేసేసాను, తర్వాత కారం వేసేసాను, తర్వాత మిక్స్డ్ హర్బ్స్ ఉంటాయి కదండి పిజ్జా సీజనింగ్, సో అది వేసాను. చాలా అంటే చాలా బాగుంటుందండి పిజ్జా సీజనింగ్. నిజానికి కారం కంటే కూడా చిల్లీ ఫ్లేక్స్ వేస్తే ఇంకా బాగుంటుంది, కాకపోతే చిల్లీ ఫ్లేక్స్ లేవు అందుకని చెప్పి కొంచెం కారం అయితే వేసాను అనమాట. పిల్లలకి దీంట్లో రైస్ కలిపి కనుక మీరు లంచ్ బాక్స్ పెట్టేస్తే భలే ఉంటుంది, ఫ్లేవర్డ్ రైస్ అయితే చాలా బాగుంటుంది.
మీరు.
దీంట్లో కొంచెం క్యాబేజ్, క్యారెట్ అవి కూడా వేసేసి రైస్ కలిపేస్తే పిల్లలకి లంచ్ బాక్స్ రెడీ అయిపోద్ది అనమాట. సో అది ఇంకా ఇవాళైతే వ్లాగ్ కొంచెం చిన్నదే పెడుతున్నాను. సో మళ్ళీ నేనైతే రేపటి వ్లాగ్లో మళ్ళీ అయితే వస్తాను, అప్పటి వరకు అయితే ఉంటానండి. So bye friends, bye.